టైం 10 అయిందండి. ఇంకా Raja లోపలికి ఏమో రావట్లేదు. రాత్రి 10 అయింది. గేట్ వైపే చూస్తుందండి, ఎదురు చూస్తుంది. ఇవాళ వాళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి తిరుపతి వెళ్ళిందండి. ఇంకా పాపం రోజు 6:30 కల్లా ఇంటికి వస్తుంది కదా, ఇంకా అప్పటి నుంచి ఎదురు చూస్తుంది, వస్తుంది వస్తుందని. నేను ఇంట్లోకి రామ్మా Raja అన్నా కూడా రావట్లేదు. వాళ్ళ అక్క కోసం అలా ఎదురు చూస్తానే ఉంది. వాటికి అంత ప్రేమ ఉంటుందండి పాపం, అర్థం కాదు కదా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది అర్థం కాదు. Raja వెళ్దామా లోపలికి? మా లోపలికి వెళ్దాం పదా. దా, చీకటి పడిపోలే, చీకటిగా ఉందిగా. దా Raja దా, ఒకసారి గేట్ దగ్గరికి వెళ్ళి చూసేసి గేట్లు వేసేసి వద్దాం రా. పద గేట్ దగ్గరికి వెళ్ళి వద్దాం, చీకటి పడిపోయింది కదా, పడుకోవాలి నువ్వు, ఇంకా వచ్చేస్తుంది అక్క 2 డేస్లో. వెళ్దామా లోపలికి ఇంకా? రాజు పద మా, దా ఇక లోపలికి వెళ్దారా, భయపడతావు మళ్ళీ నువ్వు. దా వస్తుంది లేరా అమ్మ తండ్రి, దా లోపలికి వెళ్దాంరా, చీకటి పడిపోలా. రాజు దా రావాలి ఇంకా దా. వాటికి అర్థం కాదు కదండి పాపం, ఏంటా వచ్చే వాళ్ళు టైంకి రాలేదని ఎదురు చూస్తూ ఉంటారు. అదిగో ఇక్కడికి వచ్చి ఎదురు చూస్తుంది మళ్ళీ. దా నీకు బిస్కెట్లు వేస్తా, ఇంట్లోకి వెళ్దామా? రాజు తండ్రి దా లోపలికి వెళ్దాం రా, నీకు తిరుపతి ప్రసాదం వస్తుంది రా, ఎల్లుండి తిరుపతి లడ్డు వస్తుంది నీకు. Raja దానన్నా 10 దాటింది, దా దా మమ్మరా ఇంట్లోకి వెళ్ళిపోదారా. రాజు దా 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 రావాలి దా, నేను వెళ్ళిపోతున్నా మరి Raja, నేను వెళ్ళిపోతున్నా, నీ ఇష్టం.